Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. ద్వారకా తిరుమలలో శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి మహోత్సవం ఘనంగా జరిగింది. ఉత్సవంలో భాగంగా విఘ్నేశ్వర పూజ, శ్రీ గాయత్రి విశ్వకర్మ పూజలు జరిపించారు. అనంతరం పతాక ఆవిష్కరణ నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హాజరయ్యారు. శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి మహోత్సవం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో ఘనంగా జరిగింది. స్థానిక ఆళ్వార్ సదనంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు హాజరయ్యారు. ఆయనకు విశ్వకర్మ సంఘ సభ్యులు వెంకటేశ్వర స్వామి ప్రతిమను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన వేదికపై గాయత్రీమాత, విశ్వకర్మ భగవానుని చిత్రపటాలను ఉంచి సంఘ సభ్యులు ప్రత్యేక పూజలు జరిపారు. ముందుగా విఘ్నేశ్వర పూజ, శ్రీ గాయ త్రివిశ్వకర్మ పూజలు జరిపించారు. అనంతరం పతాక ఆవిష్కరణ నిర్వహించారు. ప్రసాదాన్ని నివేదన చేసి భక్తులకు పంపిణీ చేశారు. అనంతరం గ్రామోత్సవాన్ని జరిపారు. ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. గడిచిన 28 రోజులకు గాను స్వామివారికి నగదు రూపంలో 2 కోట్ల రూపాయలను భక్తులు సమర్పించారు. స్థానిక ప్రమోద కళ్యాణ మండపంలో నిర్వహించిన హుండీల లెక్కింపు కార్యక్రమంలో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకా తిరుమల చిన్న వెంకన్నకు హుండీల ద్వారా భారీ ఆదాయం సమకూరింది. హుండీల లెక్కింపులో స్వామివారికి 2,05,16,675 రూపాయల ఆదాయం సమకూరినట్లు ఆలయ ఈవో వేండ్ర త్రినాథరావు తెలిపారు. అలాగే భక్తుల కానుకల రూపేణా 197 గ్రాముల బంగారం, 4 కేజీల 406 గ్రాముల వెండి లభించినట్లు ఈవో వివరించారు. స్థానిక ప్రమోద కళ్యాణ మండప ఆవరణలో అత్యంత భద్రతా ఏర్పాట్ల నడుమ జరిగిన ఈ లెక్కింపులో దేవాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
మేలు మేలుగా నీవు మెరయుటింత, ఈలాగు నా కొరకు ఇంత చేసితివిగా. మేలు మేలుగా నీవు మెరయుటింత.
దేశం సుభిక్షంగా ఉండాలని రాజమండ్రికి చెందిన భోగలింగేశ్వర ధార్మిక సేవా సంస్థ కోటి శివలింగాలను తయారు చేసి అన్ని జీవనదులలో కలిపేందుకు ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కొంతమంది శివభక్తులు మట్టితో కోటిలింగాలు తయారీలో భాగస్వామ్యమయ్యారు.
భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో స్వయంభో, భో శంభో శివ శంభో.
రాజమండ్రికి చెందిన భోగలింగేశ్వర ధార్మిక సేవా సంస్థ కోటి శివలింగాలను తయారు చేసి అన్ని జీవనదులలో కలిపే కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో కొంతమంది శివభక్తులు మట్టితో కోటి శివలింగాల తయారీలో పాల్గొన్నారు. హరహర మహాదేవ శంభోశంకర అంటూ మహిళా భక్తులు మట్టితో శివలింగాలను తయారు చేశారు. 11 సుగంధ ద్రవ్యాలతో కూడిన బంకమట్టితో శివలింగాలను తయారు చేస్తున్నామని భక్తులు వివరించారు.
ఓం నమ శివాయ. శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి రాజమండ్రి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని, కోటి శివలింగాల కార్యక్రమాన్ని తలపెట్టారండి. అందులో భాగంగా భీమవరం కూడా తీసుకొచ్చి మేము ఈ కోటి లింగాల్లో భాగంగా కొన్ని లింగాలు చేసి ఇద్దామని అనుకున్నాను. యాక్చువల్గా ఈ కోటి లింగాలు అయ్యేదాకా వాళ్ళు వెయిట్ చేసి అభిషేకాలు, పూజలు అన్నీ చేయించి అన్ని జీవనదుల్లో కూడా ఈ శివలింగాలు కలుపుతారంటండి. ఇప్పుడు మనం సెప్టెంబర్ 3 నుంచి 18 వరకు చేయిద్దాం అనుకున్నాం. అందరి కోరిక మేరకు దీన్ని ఈ నెలాఖరు వరకు పొడిగిస్తున్నామండి. సో చూసి తెలిసిన వాళ్ళందరూ కొంచెం ఈ నెలాఖరు వరకు చేస్తాము. అందరూ వచ్చి చేయాలని కోరుకుంటున్నాను.
భీమవరంలో ఎవరు ఇప్పుడు వచ్చి ప్రోగ్రామ్ చేయలేదండి. అందరూ చాలా మంది మేము అందరం వెయిట్ చేస్తున్నాం భీమవరంలో ఎవరు చేస్తారా అని. అనుకోకుండా మా బావగారు తలపెట్టడం వల్ల ఇది జరుగుతుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. వచ్చి శివలింగాలు చేయడం, అవి సర్దడం, కింద మళ్ళీ బాక్సుల్లో సర్దడం, చాలా పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది. చాలా హ్యాపీగా ఉంది. మా టైం కూడా ఇక్కడ భక్తితోటి ఉండడానికి బాగుంటుంది. ఈ మట్టి కూడా 11 సుగంధ ద్రవ్యాలతో కలిపారండి. భక్తి భావంతో చేయడం వల్ల నిజంగా మనసు చాలా ఉల్లాసంగా ఉంటుంది.
కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థాన తరపున ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు కార్యనిర్వహణ అధికారి వినాయక స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. చిత్తూరు జిల్లా శ్రీ స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కాణిపాకం వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానం తరపున ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు కార్యనిర్వహణ అధికారి వరసిద్ధి వినాయక స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ కార్యనిర్వహణ అధికారి వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాటు చేశారు. ప్రత్యేక పూజల అనంతరం వేద ఆశీర్వచనం అందించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు శాస్త్రయుక్తంగా శ్రీకారం చుట్టారు. ఉత్సవాల్లో క్షేత్రం మూలవరులైన శ్రీ కాళహస్తి భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తులకు విశిష్ట అభిషేక పూజలు ఆగమోక్తంగా నిర్వహించారు. అనంతరం ఉత్సవమూర్తులను పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. విశిష్ట అభిషేక పూజల్లో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో పవిత్రోత్సవాలకు శ్రీకారం చుట్టారు. క్షేత్రం మూలవరులైన సాలెపురుగు, ఏనుగు, పాము, భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తులకు విశిష్ట అభిషేక పూజలు జరిపించారు. ఆలయ ప్రధాన అర్చకులు స్వామినాథన్ గురుకుల్, అభిషేక గురుకుల్ సురేష్, వేద పండితులు అర్ధగిరి ఆధ్వర్యంలో ఆలయంలోని గురు దక్షిణామూర్తి వద్ద కలశస్థాపన పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. కలశస్థాపన పూజలు జరిపించిన అనంతరం మూలవరులైన శ్రీ కాళ హస్తి భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తులకు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో విశిష్ట అభిషేక పూజలను వేదోక్తంగా నిర్వహించారు. అనంతరం మూలవర్లకు విశిష్ట అలంకారాలు చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పించి పూర్ణహారతులు సమర్పించారు.
ఉత్సవమూర్తులను మంగళ వాయిద్యాల నడుమ పురవీధుల్లో అంగరంగ వైభవంగా ఊరేగించారు. క్షేత్రం మూలమూర్తులైన సాలెపురుగు, పాము, ఏనుగు, భరద్వాజ మహర్షి ఉత్సవమూర్తులను భక్తులు దర్శించుకొని కర్పూర నీరాజనాలు పట్టారు. ఈ విశేష అభిషేక పూజలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి దంపతులు, ఈవో ఎన్వీఎస్ మూర్తి, అధికారులు, స్థానిక తెలుగుదేశం నాయకులు చెంచయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు. స్వయంభువుగా వెలసిన శ్రీ వరసిద్ధి వినాయకస్వామి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకం భక్తులతో పోటెత్తింది. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 7వ రోజు అత్యంత ముఖ్యమైన రథోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. స్వామివారి రథోత్సవాన్ని తిలకించేందుకు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ వివిధ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కాణిపాకం భక్తులతో పోటెత్తింది. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అత్యంత ముఖ్యమైన రథోత్సవ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో కాణిపాకానికి తరలివచ్చారు. సిద్ధిబుద్ధి సమేతుడైన వినాయక ఉత్సవ విగ్రహాలను అత్యంత శోభాయమానంగా అలంకరించారు. రథంపై ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బ్రహ్మోత్సవంలో భాగంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామివారు రథంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. రథోత్సవంలో పాల్గొనేందుకు తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. స్థానిక పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే మురళీమోహన్, ఆలయ ఈవో గురుప్రసాద్, ఉభయదారులు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
యాదాద్రి స్వర్ణగిరి దేవస్థానంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆలయం మాడవీధిలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఊరేగింపు కార్యక్రమం కన్నుల పండుగ నిర్వహించారు. భక్తుల గోవిందనామ స్మరణలతో పురవీధులు మారుమ్రోగాయి.
యాదాద్రి స్వర్ణగిరి దేవస్థానంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పుణ్యక్షేత్రమైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి జన్మ నక్షత్రం సందర్భంగా సాయంకాల పూజ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి రథం మీద కొలువు తీర్చారు. ఆలయ వ్యవస్థాపక ధర్మకర్తలు శ్రీమాన్ మానేపల్లి రామారావు గారు, వారి కుమారులు మురళీకృష్ణ, గోపీకృష్ణ గార్లు కుటుంబ సమేతంగా రథానికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల గోవింద నామస్మరణలతో దిక్కులు మారుమ్రోగేలా శ్రీ స్వామివారు రథంలో ఆలయ మాడవీధుల్లో విహరించారు.
కృష్ణ విజయాన్నిచ్చి మహిమలు చూపావు.
గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీశైల క్షేత్రంలోని శ్రీ స్వామివారి యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామివారి ఆలయంలోని రత్నగర్భ గణపతి స్వామివారికి, అలాగే సాక్షి గణపతి స్వామివారికి, మృత్తికా గణపతి స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపించారు. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీశైల క్షేత్రంలో శ్రీ స్వామివారి యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పూర్ణాహుతి కంటే ముందుగా స్వామివారి ఆలయంలో రత్నగర్భ గణపతి స్వామివారికి, అలాగే సాక్షి గణపతి స్వామివారికి, మృత్తికా గణపతి స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపించారు. ఈ పూజల అనంతరం యాగశాలలో నెలకొల్పబడిన పంచలోహ వరసిద్ధి వినాయక స్వామివారికి కూడా విశేష పూజలు జరిపించారు. లోక కళ్యాణం కోసం జపాలు, నిత్యహోమ బలిహరణలు చేసి గణపతి హోమం, జయాది హోమం జరిపించారు. తరువాత పూర్ణాహుతి, వసంతోత్సవం, అవభృతం కార్యక్రమాలు నిర్వహించారు. పూర్ణాహుతి కార్యక్రమంలో శాస్త్రోక్తంగా నారికేళాలు, పలు సుగంధ ద్రవ్యాలను హోమగుండంలోకి ఆహుతిగా సమర్పించి పూర్ణాహుతి కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అవభృతంలో వరసిద్ధి వినాయకస్వామి పంచలోహమూర్తికి ఆలయ ప్రాంగణంలో గల మల్లికాగుండంలో శాస్త్రోక్తంగా స్నపన కార్యక్రమాన్ని నిర్వహించారు.
గణపతివే గణపతివే మహాగుణనిధివే, గణపతివే మహాగుణనిధివే, నిన్ను తలంచి మొదలగు శుభములు నిత్య విజయములు పార్వతి నందన గణపతివే మహాగుణనిధివే, గణపతివే మహా.
శ్రీశైల క్షేత్రంలోని ప్రాచీన మఠాలను, ఆలయాలను భక్తుల చేత దర్శింపచేయిస్తూ వారిలో భక్తిభావాలను మరింతగా పెంపొందింపు చేయాలని, అదేవిధంగా క్షేత్రాన్ని ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దటంలో భాగంగా శ్రీశైల మహాక్షేత్రంలో దేవస్థానం వారు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీ స్వామి అమ్మవార్లకు మహామంగళ హారతులు సమర్పించిన అనంతరం గిరి ప్రదక్షిణ వైభవంగా ప్రారంభమైంది. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులందరికీ ప్రదక్షిణ అనంతరం శ్రీ స్వామివార్ల దర్శనాన్ని కల్పించారు. ఆలయ మహాద్వారం నుండి మొదలైన శ్రీశైల గిరి ప్రదక్షిణ గంగాధర మండపం, ఆంకాళమ్మ ఆలయం, నంది మండపం, బయలు వీరభద్రస్వామి ఆలయం నుంచి అలంకారేశ్వర ఆలయం మీదుగా వలయ రహదారిపైకి చేరుకుంది. అక్కడి నుంచి సారంగధర మండపం మీదుగా సాగి హేమారెడ్డి మల్లమ్మ మందిరం వద్దకు చేరుకుంది. హేమారెడ్డి మల్లమ్మ మందిరం నుంచి మహిషాసురమర్దిని, రుద్రాక్షమఠం, విభూది మఠాల మీదుగా రుద్రవనంలోకి చేరుకుంది. రుద్రవనం నుంచి నంది మండపం వద్దకు రావటంతో ఈ గిరి ప్రదక్షిణ ముగిసింది. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులందరికీ ప్రదక్షిణ అనంతరం శ్రీ స్వామివార్ల దర్శనం కల్పించారు.
శివ శివ హర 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 శివ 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 హర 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 శివ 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 హర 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 శివ శివ.
శివ పూజ చేయగా చింతేల.
రాష్ట్ర వ్యాప్తంగా గణేష్ నిమజ్జన వేడుకలు ఘనంగా జరిగాయి. భద్రాచలంలో 9 రోజుల పాటు పూజలందుకున్న గణపతి విగ్రహాలను పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేశారు. జిల్లా collector Jitesh V Patil, SP Rohit Raj, Bhadrachalam ASP Ankit Kumar, revenue, panchayat, irrigation శాఖల అధికారుల పర్యవేక్షణలో విగ్రహాల నిమజ్జనాలు ప్రశాంతంగా జరిగాయి. 9 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పూజలందుకున్న గణపతి విగ్రహాలు భద్రాచలంలోని పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనం చేశారు భక్తులు. సుమారు 3000కు పైగా విగ్రహాలు వివిధ ప్రాంతాల నుంచి భద్రాచలం వచ్చి పవిత్ర గోదావరి నదిలో నిమజ్జనమయ్యాయి. సుమారు 100 మందికి పైగా పోలీస్ బందోబస్తు, 30 మంది ఎన్డీఆర్ఎఫ్ టీం, 7 క్రేన్లు, 10 పడవలు, 5 లాంచీలు, వివిధ శాఖల సిబ్బందిని ఏర్పాటు చేశారు అధికారులు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన విగ్రహాలను యుద్ధ ప్రాతిపదికన క్రేన్ల నుంచి తీసుకుని లాంచీలోకి ఎక్కించి పవిత్ర గోదావరి మధ్యలో ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేశారు.
వేములవాడ పట్టణంలో గణపతి నిమజ్జనం శోభాయాత్ర వైభవోపేతంగా జరిగింది. వినాయక చవితి నుంచి 9 రోజుల పాటు విశేష పూజలు అందుకున్న గణనాథులను పట్టణంలో శోభాయాత్ర నిర్వహించి గుడి చెరువులో ఘనంగా నిమజ్జనం చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో గణపతి నిమజ్జన శోభాయాత్ర వైభవోపేతంగా సాగింది. 9 రోజుల పాటు విశేష పూజలు అందుకున్న గణనాథులను పట్టణంలో శోభాయాత్ర నిర్వహించి గుడి చెరువులో ఘనంగా నిమజ్జనం చేశారు. పట్టణంలోని పలు వీధుల్లో దాదాపు 350కి పైగా ప్రతిష్ఠించిన చిన్న పెద్ద వినాయకులను అందంగా అలంకరించిన వాహనాలపై ప్రతిష్ఠించి గణపతి బప్పా మోరియా, తులచమలచ నౌకరియా అంటూ మేళతాళాల మధ్య యువకులు నృత్యాలు చేస్తూ గుడి చెరువులో నిమజ్జనం చేశారు. కూరగాయల మార్కెట్లో ఏర్పాటు చేసిన వినాయకుని వద్ద ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ నృత్యం చేశారు. ఒగ్గు కళాకారుల నృత్యాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. ఓల్డ్ ఆంధ్రా బ్యాంకు నుండి మొదలైన శోభాయాత్ర పట్టణంలో పురవీధుల గుండా వెళ్లి గుడి చెరువులో నిమజ్జనం చేశారు. అలాగే బ్రాహ్మణ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుని ముందు మహిళల కోలాటాల ప్రదర్శన పలువురిని ఆకర్షించింది. నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా దాదాపు 300 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు అధికారులు.
దేవా హో దేవా గణపతి దేవా మంగళం గణేశం. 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 విఘ్న వినాశక జన సుఖదాయక విఘ్న.
విజయవాడను ముంచెత్తిన వరదల్లో ప్రజలు పడిన కష్టాలపై ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి తీసుకున్న చొరవ, ఆయన చేసిన సేవల కారణంగా నేడు ప్రజలు సుఖంగా ఉన్నారు. ఈ విషయంపై బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశారు. అదేంటో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైంది. ఈ 100 రోజులు అయి ప్రభుత్వ పరిపాలన ప్రారంభం కాగానే పెద్ద ఉపద్రవం వచ్చింది. కృష్ణానదికి గొప్ప వరదలు రావడం, ఆ వరదల్లో ఎన్నో వేల కుటుంబాలు నిర్వాసితులు కావడం, ప్రజలు అన్నవస్త్రాలకి అలమటించడం లాంటివి కూడా సంభవించాయి. అటువంటి విపత్కర సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జేసీబీ ఎక్కి పడవలో ప్రయాణం చేస్తూ బురద నీటిలో నడుస్తూ ప్రజలందరికీ కూడా ధైర్యాన్ని కల్పించి నేనున్నాను, బెంగ పెట్టుకోవద్దు అని చెప్పి వాళ్లల్లో ఒక స్థైర్యాన్ని నెలకొల్పారు.
అలాగే మంత్రులు, అధికారులు, అనధికారులు అందరూ కూడా ఆ కష్టంలో ఉన్న ప్రజలందరినీ ఆదుకోవాలి అని గొప్ప ఆర్తిని చూపించారు. ఈ సందర్భంగా ప్రత్యేకించి ప్రస్తావించవలసిన వారు పారిశుధ్య సిబ్బంది. అనేక పురపాలక సంఘాలలో పనిచేస్తున్న వారందరూ కూడా విజయవాడ పట్టణానికి చేరుకుని అక్కడ అంటువ్యాధులు ప్రబలకుండా ఉండడం కోసం బ్లీచింగ్ చల్లడం లాంటి కార్యక్రమాలు నిర్వహించడంతో పాటుగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం, నిత్యావసర వస్తువులు అందచేయడం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేశారు. స్వచ్ఛంద సంస్థలకి సంబంధించినటువంటి అనేక మంది సభ్యులు, ప్రజలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు ఇతోధికంగా విరాళాలను ప్రకటించాయి. నిజంగా ఇటువంటి కష్ట సమయంలో అందరూ ఏకోన్ముఖులై నడవడం, అటువంటి సమైక్యతాభావం చూపించడం చాలా చాలా గొప్ప విషయం. భాగవతంలో పోతన గారు ఒక మాట అంటారు, పరహితము చెయ్యునెవ్వడు పరమహితుండగును భూత పంచకమునకును, పరహితమే పరమధర్మము పరహితునకు నెదురులేదు పర్వేందుముఖి అంటారు. పరుల యొక్క హితం కోసం ప్రవర్తించే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళకి పంచభూతాలు కూడా సహకరిస్తాయి. ఇటువంటి కష్టకాలం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఒకే త్రాటి మీద నిలబడడం, అంత గొప్ప సమైక్యతా భావంతో కష్టంలో ఉన్న వాళ్ళందరినీ ఆదుకోవాలని ప్రయత్నించడం చాలా చాలా గొప్ప విషయం. రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినట్టు, where the mind is without fear and the head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls అని స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ ధనిక పేద విచక్షణ లేకుండా అందరూ ఒక్కటిగా నిలబడి ఆ ఆపదని ఎదుర్కొన్నటువంటి విషయం నిజంగా ఎంతో స్ఫూర్తిదాయకం. రాబోయే కాలంలో కూడా సుపరిపాలన ప్రభుత్వం అందించడానికి ప్రజలందరూ సమైక్యంగా ఉండి ప్రగతి బాటలో నడవడానికి కావలసినటువంటి మంచి బుద్ధి వైభవాన్ని పొందడానికి భగవంతుడు తన ఆశీర్వచనాన్ని అందించాలని, ఈ రాష్ట్రం బాగా వృద్ధిలోకి రావడానికి అది కారణం కావాలని నేను భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ, నిజంగా ఈ కష్టకాలంలో అంత గొప్పగా నిలబడిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.